అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి చెందినటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీ ఇప్పుడు హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమైంది. అందులో భాగంగానే కోకాపేటలో ట్రంప్ టవర్స్ పేరిట ఒక అపార్ట్మెంట్ని నిర్మించాలనుకుంది. అయితే ఏ ప్రాంతంలో అయితే అపార్ట్మెంట్ నిర్మించాలనుకుందో ఆ స్థలం ఇప్పుడు వివాదంలో చిక్కుకున్నటువంటి నేపథ్యంలో ఆ వివాదం ఏంటి అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రియల్ ఎస్టేట్ రంగంలో సుదీర్ఘమైనటువంటి అనుభవం, 20 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే.
ట్రంప్ టవర్స్ ఏ ప్రాంతంలో అయితే నిర్మించాలనుకున్నారో ఆ ప్రాంతం, ఆ స్థలం ఇప్పుడు వివాదాల్లోకి వెళ్ళింది. ఏంటి మేడం అసలు ఆ స్థలానికి వివాదం ఏంటి?
ఇప్పుడు ట్రంప్ అంతకుముందు బాంబేలో కూడా రియల్ ఎస్టేట్ చేశాడు ట్రంప్. ఇప్పుడు ఆయనకి హైదరాబాద్లో కూడా చేయాలనిపించింది. మోస్ట్ హ్యాపెనింగ్ సిటీ హైదరాబాద్, హైదరాబాద్లో చేస్తే ఎలా ఉంటుంది అంటే ఎవరో గోల్డెన్ మైల్ దగ్గర, అంటే kokapet golden mile అంటే నియోపోలిస్కి దగ్గరలో ఉంటుంది. నియోపోలిస్ కంటే ఇంకా ముందే ఉంటుంది.
ఓకే.
అయితే అక్కడ 12,500 గజాల స్థలము ఐరా అనే కంపెనీ కింద ఉంది ఆ ల్యాండ్.
ఓకే.
ఆ ల్యాండ్లో ట్రంప్ టవర్స్ కట్టాలనుకున్నారు. కట్టాలనుకునేసరికి అనౌన్స్మెంట్ కూడా అయిపోయింది. అనౌన్స్మెంట్ కూడా అయిపోతే ఈ 12,500 గజాల స్థలాన్ని ఒకప్పుడు ఆక్షన్ చేసింది ఇది ఈ golden mile venture.
Okay.
Maybe కేసీఆరే చేసినట్టున్నారు గోల్డెన్ Mile.
Okay.
చేసినప్పుడు ఒక్కొక్క యూనిట్ ఒక్కొక్కళ్ళు కొనుక్కోవడం ఏదో సంథింగ్ జరిగింది. దానిలో ఒక క్లయింట్ పేరు రాయలేదు, ఒక వ్యక్తి స్థల యజమాని ఉన్నారు.
ఓకే.
ఈ 8 మందో 10 మందో ఉన్న ఈ మెంబర్స్ అందరూ కలిసి అతనికి ఈ ఐరా కంపెనీలో భాగస్వాములు వాళ్ళందరూ. అయితే దానిలో ఒక అతను నేను సైన్ పెట్టలేదు, నా అనుమతి లేదు అని చెప్పి అతను ఏం చేశాడు, తన ఒక లాయర్ని అప్రోచ్ అయ్యాడు. ఆ లాయరు లీగల్ నోటీసు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు పేపర్లో. నా క్లయింట్కి తెలియకోకుండా ఈ సదరు భూమిని 425 గజాల స్థలాన్ని దానిలో కలిపేసి కట్టేసుకోవాలనుకుంటున్నారు, కాబట్టి మా క్లయింట్ సంగతి ఏంటో తేల్చండి, తేల్చే వరకు ఇక్కడ పనులు జరగడానికి వీల్లేదు అని చెప్పి లీగల్ నోటీస్ ఇచ్చాడు. మరి ఈ 425 గజాల స్థలం ఓనర్ని వీళ్ళెందుకు సంప్రదించలేదు అనేది ఇప్పుడు పెద్ద బిగ్ క్వశ్చన్ మార్క్ అన్నమాట. ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు?
అంటే ఐరా అనేటువంటి సంస్థ ఇప్పుడు గేమ్ ఆడుతూ ఉందా?
ఐరా అనే సంస్థ ఆడుతోందా, లేకపోతే జనరల్గా అలాగే జరుగుతుంటాయి.
ఓకే.
ఇప్పుడు మనం ఒక ఫ్యామిలీ దగ్గరికి భూమి కొందామని వెళ్ళామనుకోండి, ఆ ఇంటి పెద్ద ఏం చెప్తాడంటే ఇంతమంది ఉన్నారండి, అంటే వారసులు ఇంతమంది ఉన్నారు, దీనిలో సంతకం పెట్టాల్సిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు అని చెప్పి చెప్తారు మనకి.
అవును.
వాళ్ళల్లో మేజర్లు ఎంతమంది, మైనర్లు ఎంతమంది, అందరితోటి మేము సంతకాలు పెట్టిస్తామండి అని చెప్పి చెప్తారు. మైనర్ సంతకం ఒక రకంగా చెల్లదు, కానీ మేజర్ అయిన ఫ్యామిలీ పర్సను అంటే ఫాదరు అఫిడవిట్ ఇవ్వాలి. ఏమని, రేపు ఏమైనా న్యాయ సంబంధమైన ఇబ్బందులు ఏదో వస్తే కనుక నాది రెస్పాన్సిబిలిటీ అని చెప్పి అమ్మేటప్పుడు చిల్డ్రన్ పేరు మీద ఉన్న ఆస్తిని అమ్మాలి అన్నప్పుడు ఏం చేస్తారు, నేను వాళ్ళ చదువులకు సంబంధించో లేకపోతే వాళ్ళ ఆరోగ్యాలకు సంబంధించో లేకపోతే ఇంకోటో ఇంకోటో కారణాలతోటి వాళ్ళని పోషించలేక నేను ఈ స్థలాన్ని అమ్మేస్తున్నాను అని ఆ తండ్రి అఫిడవిట్ ఇవ్వాలి. ఇట్లాంటివన్నీ తీసుకుంటారు జాగ్రత్తలు.
ఇప్పుడు మైనర్ పేరు మీద ఉన్నటువంటి ఆస్తిని ఆ మైనర్ ప్రమేయం లేకుండా ఇప్పుడు తన తండ్రి కనుక అమ్మితే తర్వాత ఇతను మేజర్ అయితే తన తండ్రి చనిపోతే అప్పుడు పరిస్థితి ఏంటి?
తండ్రి చనిపోతే అతనికి అప్పుడు డాక్యుమెంట్ రాసుకునేటప్పుడు ఈ అఫిడవిట్లు ఈ సరంజామా ఉందా లేదా అనేది చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఆ తండ్రి కూడా మైనర్గా ఉన్న సన్ను పెంపకానికి అంటే అతన్ని నర్చర్ చేయటానికి నేను ఆ డబ్బులు ఖర్చు పెట్టాను అని చెప్పాడు అనుకోండి అఫిడవిట్లో, దానికోసమే నేను అమ్ముతున్నాను అన్నాడు అనుకోండి. ఇప్పుడు వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత ఈ సన్ వచ్చి వేసాడు అనుకోండి, అది అంత ఒక న్యాయ వివాదం అవుతుంది తప్పితే ఖచ్చితంగా ఈ మైనర్ చైల్డ్ గెలుస్తా, మేజర్ అయిన అతను గెలుస్తాడనేది కూడా గ్యారంటీ లేదు. అందుకని ఇవన్నీ జస్ట్ పై పైన మాట్లాడుకుంటే అయ్యే విషయాలు కాదు. ఇక్కడ ఈ పర్టికులర్ ఇష్యూలో అతను సహకరించట్లేదు అని ఐరా కంపెనీ నాటకం ఆడుతుందా?
మేడం.
ఇందాక నేను చెప్పినట్టు ఫ్యామిలీలో చెప్పి ఏం చేస్తారు అంటే అమ్మకాలు అన్నీ అయిపోయిన తర్వాత ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు పోయిన తర్వాత ఆ పిల్లోడితో అసలు ఒక మనిషి లేడు అని చెప్తారు. అంటే ఇంతమందే దీనికి యజమానులు అని చెప్తారు, హక్కుదారులు ఇంతమందే అని చెప్తారు. ఒకళ్ళనో ఇద్దరినో తెలివిగా పక్కన పెడతారు,
ఓకే.
ఆ ఇద్దరి చేత తర్వాత కేసే ఇస్తారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని సంవత్సరాల పాటు పోరాడితే వాళ్ళు గెలవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ప్రాపర్టీని ఏమన్నా చేసుకోవాలి అంటే వీళ్ళు వేసిన కేసు అడ్డుగా ఉంటుంది కదా.
హ్మ్.
అందుకని ఏం చేస్తారంటే, సరే ఎంత కావాలి చెప్పండి అంటారు.
హ్మ్.
ఎంత కావాలి చెప్పండి అని చెప్పి అవి ఇచ్చేసేసేసి ఈ వివాదాన్ని క్లోజ్ చేసుకుంటారు.
హ్మ్.
అయితే ఇక్కడ కూడా మీరు అన్నట్టు అసలు ఐరా కంపెనీయే నాటకం ఆడుతుందా అంటే ఆడొచ్చు, ఎక్కువ డబ్బుల కోసం.
హ్మ్.
ట్రంప్ తన పేరు ఎక్కడ పోద్దు అని చెప్పి చచ్చినట్టు ట్రంప్ ఇవ్వకపోతాడా, ట్రంప్ దగ్గర బోలు డబ్బులు ఉన్నాయి, వాడి దగ్గర ఇంకొంచెం పిండితే నష్టం ఏంటి అనుకునే ఉద్దేశంలో వీళ్ళు వచ్చేసేసి అసలు ట్రంప్ దగ్గర నుంచి ఎంత అడ్వాన్స్ తీసుకొని ఈ ఈ ఈ మనిషిని పక్కన ఉంచేసేసి చేశారా?
హ్మ్. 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 ఓకే. అసలు ఇప్పుడు ఈ ట్రంప్ టవర్స్‌కి సంబంధించినటువంటి యాజమాన్యం ఏదైతే ఉందో, అది చేసినటువంటి తప్పిదం ఏంటి ఇక్కడ?
ఇప్పుడు వాళ్ళు చేసింది ఏంటి అంటే, అసలు ఈ ల్యాండ్ మొత్తం ఎంతమంది ఉన్నారు, మనకిచ్చిన 12,500 గజాల్లో ఎంతమంది ఉన్నారు, ఆ అంతమంది అగ్రిమెంట్లో వచ్చారా లేదా అని చూసుకోకుండా, అగ్రిమెంటు పర్ఫెక్ట్గా ఉందా లేదో చూసుకోకుండా అనౌన్స్ చేయడమే చాలా తప్పు.
మేడం. హ్మ్. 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 ఎగ్జాక్ట్‌లీ.
అది
అంటే దీని వెనక ఏదన్నా కుట్ర ఉందా? అంటే ఎవరన్నా వస్తే తర్వాత మనం బెదిరించి లాక్కోవచ్చులే అని ఆ ధీమా గాని.
ఉండొచ్చు అనే ఆ ధీమా ఉండొచ్చు, తెలిసి చెయ్యొచ్చు, తెలియక చెయ్యొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
రియల్ ఎస్టేట్లో రెండు జరుగుతాయి, తెలిసి జరుగుతాయి, తెలియక జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
తెలిసి చేసేవాళ్ళు కూడా ఉంటారు, తెలియక చేసేవాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు బాగా పేరు మోసిన రౌడీ కొన్నాడు అనుకోండి, అది తెలిసే కొంటాడు, రేపొద్దున చూసుకుందాంలే అని.
హ్మ్. ఓకే. హ్మ్.
కొంతమంది ఏం చేస్తారు, తెలియక కొంటారు, కొన్న తర్వాత ఇంకాస్త ఎక్కువ వదిలించుకుంటారు.
హ్మ్.
రియల్ ఎస్టేటు అంత ఈజీగా పట్టుబడే వ్యవహారం కాదు, ఇది కొంచెం సాంద్రత కలిగిన వ్యవహారం అనమాట.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఎక్కడ ఎలా పొరపాటు జరుగుతుందో తెలియదు.
హ్మ్.
అందుకే చాలామంది అబ్బో రియల్ ఎస్టేట్లో చాలా డబ్బులు వచ్చేసేస్తాయని ప్రతి వాళ్ళు వచ్చేస్తారు, వచ్చేసి చేతులు కాల్చుకుని వెళ్తారు.
హ్మ్.
10 మంది దిగితే రియల్ ఎస్టేట్లోకి 100% ముగ్గురో నలుగురే కరెక్ట్ సక్సెస్ అవుతారు, 4 కాలాల పాటు నిలబడతారు.
హ్మ్. సక్సెస్ అవుతారు. హ్మ్.
మిగతా వాళ్ళు ఏంటి అంటే అనవసరమైన తీసుకోవడము, కనెక్షన్స్ లేని బిట్లు కొనడము, ఒకేసారి 4-5 ప్రాజెక్టులు చేతిలో పెట్టుకోవడము, అలాగే న్యాయ సంబంధమైనవి చూసుకోకపోవటము,
హ్మ్. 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 హ్మ్.
అలాగే పరిస్థితులు సరిగా లేనప్పుడు నిలబడగలిగే శక్తి లేకపోవటము, ఇవన్నీ కారణాలు రియల్ ఎస్టేట్లో నష్టపోవటానికి.
హ్మ్. ఓకే.
ఎప్పుడు కూడా రియల్ ఎస్టేట్ కలకల్లాడుతున్నట్టు కనిపిస్తుంది.
హ్మ్.
ఈ ముగ్గురిని చూసి అందరి పరిస్థితి ఇలానే ఉందనుకుంటారు.
హ్మ్.
అది నేరేడు పండు వ్యవహారం రియల్ ఎస్టేట్ ఎప్పుడైనా.
ఓకే.
అందుకని ఏంటంటే చాలా జాగ్రత్తగా చేయాల్సిన విషయం. దానికి ట్రంప్ కాదు కదా, ఎవ్వరూ అతీతులు కాదు. ఒకప్పుడు డిఎల్ఎఫ్ కూడా ఇట్లాగే ఇబ్బందులు పడింది.
ఆల్రెడీ ఇప్పుడు ట్రంప్ టవర్స్ అయితే అనౌన్స్మెంట్ వచ్చేసింది.
అందుకే ఏం చేస్తారంటే అనౌన్స్మెంట్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు అతను నేను అమ్మను పొమ్మంటున్నాడు కాబట్టి అతనికి ఎక్కువ ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వాలంటే మీరు రేటు పెంచండి, ఇట్లాంటిది ఏదో పెడతారు.
ఓకే.
ఎలాగో మన పరువు పోకూడదు, నేను అసలే ఇప్పుడు వీధి రౌడీని కాదు అమెరికా రౌడీని అని ట్రంప్ అనుకున్నాడు అనుకో, అధ్యక్షుడు కూడా కదా, ఒట్టి వ్యాపారస్తుడే కాదుగా, అధ్యక్షుడు కూడా కదా. అందుకని చెప్పి ట్రంప్ దారికి వచ్చి డబ్బులు ఎక్కువ ఇస్తాడా, లేకపోతే మోడీ భాయ్ చూసుకో సంగతి ఏంటో అని అంటే మరి ఏం జరుగుతుందో
ఇప్పుడు ఐరా కంపెనీ కానీ ట్రంప్ టవర్స్ కంపెనీ కానీ ఈ ఒప్పందం కుదుర్చుకునేటప్పుడు ఈ సదరు కేసు పెట్టినటువంటి వ్యక్తి అప్పుడు నిద్రపోతున్నాడా, లేదంటే కావాలని ఇప్పుడు వచ్చి గేమ్ ఆడుతున్నాడా?
కాదు కదా, అతనికి ఎట్లా తెలుస్తుంది? లోపల లోపల ఇప్పుడు అక్కడేం బోర్డు పెట్టలేదు ఇంకా, లోపల లోపల ఏం జరిగిందో తెలియదు. అతనైతే అతని డాక్యుమెంట్ అతని దగ్గర ఉంది కాబట్టే కదా ఇప్పుడు చూపించగలిగాడు. ఇప్పుడు రేపొద్దున ఒకవేళ ఇప్పుడు ఈ లీగల్ నోటీసు చూసి ఈ 12,500 గజాల్లో ఆ ల్యాండ్ లేదు అని వాళ్ళు నిరూపించుకున్నారనుకోండి, ప్రాబ్లం లేనట్టే లెక్క. ఒకవేళ ఉన్నాడు అనుకోండి, ఇతన్ని ఎట్లా దారిలోకి తీసుకొచ్చుకోవాలనేది next task.
Okay okay madam, thank you so much.
Thank you.